అనంతపురం ప్రజలందరికీ నమస్తే అండి. ఈరోజు అనంతపురం పోలీస్ వారి సహకారంతో MITS కాలేజ్ ఆధ్వర్యంలో road safety and traffic awareness గురించి ఫ్లాష్ మాబ్ కండక్ట్ చేస్తున్నామండి. ఆ, మన టవర్ క్లాక్ దగ్గర ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇరవై రెండో తేదీలో మన కాలేజీలో, మిట్స్ ఇంజనీరింగ్ కాలేజీలో అశ్వ్ the two day national techno culture sports fest conduct చేస్తున్నామండి. ఆ, దాన్ని కూడా ప్రమోట్ చేయడానికి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఆ, ఫస్ట్ అనంతపురం పోలీస్ వారికి మా కృతజ్ఞతలు. ఆ, రీసెంట్గా మేము చాలా యాక్సిడెంట్స్ చూసామండి. యాక్చువల్ చెప్పాలంటే మా కాలేజీలోనే చాలామంది స్టూడెంట్స్ హెల్మెట్ వేసుకోకుండా బండి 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 బైక్ డ్రైవ్ చేయడం వల్ల చాలా ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు రీసెంట్గా. ఇలా ఎవరికి జరగకూడదని పబ్లిక్ కూడా అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి ఈ ప్రో- ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం సార్.
అనంతపూర్ పట్టణ పోలీసులకి కృతజ్ఞతలు. వారు ఈ సమావేశానికి మంజూరు ఇవ్వడానికి చాలా కృతజ్ఞతలు. మదనపల్లి Institute of Technology and Science, Madanapalle నుంచి మా కాలేజ్ విద్యార్థులు అందరూ వచ్చారు. మాకు ఫిబ్రవరి ట్వంటీ వన్, ట్వంటీ టూన అశ్వ్ టెక్నో కల్చరల్ స్పోర్ట్స్ ఫెస్ట్ అనేది ఉంది. ఆ ఫెస్ట్ని ప్రమోట్ చేస్తూ, అలాగే పట్టణంలో ఎక్కువ యాక్సిడెంట్లు అవ్వకుండా యాక్సిడెంట్ల పైన అవగాహన కల్పడానికి మా కాలేజ్ విద్యార్థులందరూ ఒక రోడ్ సేఫ్టీ అవేర్నెస్ పైన స్కిట్ అనేది ఇప్పుడు చేయబోతున్నారు. దీని ద్వారా ప్రజలందరికీ మంచి మెసేజ్ అనేది వెళ్తుందని, అలాగే మా event February twenty one, twenty two Ashw అనే ఈవెంట్ ఉంది, దాన్ని కూడా ప్రమోట్ చేస్తున్నాము. మెయిన్ ఈ స్కిట్ వల్ల ఉపయోగం ఏంటంటే, చాలామంది ఈ స్కిట్ చూడడంతో వాళ్ళు కొంచెం మనసు మార్చుకొని అందరూ హెల్మెట్ వేసుకొని ప్రయాణం చేస్తారని, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా సీట్ బెల్ట్ వేసుకొని ప్రయాణం చేస్తారని మా విజ్ఞప్తి అందరికీ.